పర్సనల్గా పత్రిసారి చెప్పాడు. ఇట్లే మన వాళ్ళు చాలామంది ఇలాగే చేస్తుంటే నాకు అన్ని ముందే తెలుసు కదా, నేను సీనియర్ కదా, చాలా ఎప్పటి నుంచో ధ్యానం చేస్తున్నారు కదా, ప్రేమతో కాపాడాలి కదా అనుకునేవాడిని. ఆయన ఎవరిని కాపాడే పని మనకు మనది కాదు. దారి చూపించాము, వాళ్ళకి ఇష్టమైతే వెళ్తారు, లేకపోతే లేదు. వాళ్ళు మెల్లగా నేర్చుకుంటారు. నీకు వాళ్ళకు మధ్యలో ఒక వెయ్యి జన్మల తేడా ఉంది. వాళ్ళు ఇప్పుడే నేర్చుకోవాలంటే ఎక్కడ అవుతుంది? ఒకే ఇంట్లో పుట్టినా, ఒకే ఊర్లో ఉన్నా, ఒకే జాబ్ చేస్తున్నా ఒక మనిషికి ఇంకొక మనిషికి మధ్యలో కొన్ని వందల వేల జన్మల డిఫరెన్స్ ఉండే అవకాశం ఉంది. మనం ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, వచ్చే జన్మలో అర్థమవుతుంది. Nothing to worry, they will learn. సమయం వాళ్ళకి జ్ఞానం ఇస్తుంది. మనం ఏం మళ్ళీ కావాల్సిన అవసరం లేదు. ఆత్మ ఎదుగుతుంది గ్యారంటీగా. ఆత్మ ఎదుగుదలని చూడాలి మనం, కష్టాలు నష్టాలను కాదు. కెరీర్ స్పాయిల్ అవుతుంది కానీ సంసారం స్పాయిల్ అవుతుంది అవ్వని, పెళ్ళి అయితే మంచిది, పెళ్లి పెటాకులు అయితే ఇంకా మంచిది, త్వరగా జ్ఞానం వస్తుంది. మనం అనుకుంటాం పెళ్లి పెటాకులు అయితే ఏదో అవుతుంది, పెళ్లి పెటాకులు అయితే ఇంకా అద్భుతమైన జ్ఞానం వస్తుంది. సో అన్నీ మంచికే. మనం అనుకుంటాం చెడు అని, మనకు తెలిసిన మంచి చెడుని బేస్ చేసుకొని ఇది మంచి అది చెడు అనుకుంటాం. కాదు, అంతా మన మంచికే, అంతా మన మంచికే. అది అర్థమైతే టెన్షనే ఉండదు. అంతా అవతలవాడి మంచికే, అంతా ఆత్మ మంచికే. ఆత్మ మంచి. మనం లౌకికమైన మంచితో ఆలోచిస్తాం కాబట్టి మనకు బాధ వస్తుంది. చెప్తాము ఒక్కసారి రెండు సార్లు, ఆ తర్వాత నమస్తే అన్న అంటాం. ఎవడి పని వాడిది. Information exchange only is possible, we cannot force, బలవంతం చేయలేము.